యాజమాన్యం హుటాహుటిన మూడు గంటలకు మరి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోయి మరి ఆ పిల్లలే ఆ పేరెంట్స్ కు సమాచారం ఇస్తే మేము వెళ్ళడం జరిగింది. మే అక్కడ అనుమానాస్పదం పిల్లల మృతి మాత్రం వారు ఏదన్నా చూడకూడని చూస్తే వాళ్ళను ఉరిపెట్టి చంపిన్లా ఏందనేది భవ్యశ్రీను ఇంకో అమ్మాయి కా వాస్తవంగా ముగ్గురు ముగ్గురిట్లా ఒక అమ్మాయి సీరియస్ ఉంటే ఆ అమ్మాయిని వాళ్ళ ఊరికి తరలించినాం. మూడో అమ్మాయి ఎవరో తెలవాలి. నిన్న మధ్యాహ్నమే వాళ్ళ మేడం ఈ ముగ్గురిని తీసుకొని వారిని మందలిచ్చి ఏదో చేసిందట, అది కూడా బయటికి రావాలి. దీన్ని ఒక ఒక అది చెట్టంత పిల్లలను ఇవాళ తల్లిదండ్రులు ఓడగొట్టుకున్నారు. వెంటనే కలెక్టర్ రావాలి, సిట్టింగ్ జడ్జితే దీని విచారణ జరిపి దోషులను నడి బజార్లో ఉరదీయాలి అని మేము కోరుకుంటున్నాం. మన బాధిత కుటుంబాలకు ఒక్కొక్కరి కోటి రూపాయల చొప్పున ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. ఇక్కడ కలెక్టర్ వచ్చేంత వరకు మేము ఇక్కడి నుంచి కదలం. నా పేరు మేకల రాములు యాదవ్, నేను జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షుడిని.
నేనేమంటున్నా, పిల్లల.